కోటపల్లి మండల ప్రజలందరికీ నమస్కారం. జాతీయ జాతీయ కుటుంబ భద్రతా పథకం, నేషనల్ Family Benefit Scheme ఏదైతుందో దాని కింద ఎవరైనా వ్యక్తి చనిపో
కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఐదులో జాతీయ కుటుంబ ప్రయోజన పథకం NFBS ప్రారంభించిందని, పద్దెనిమిది నుండి అరవై ఏళ్ల లోపు ఉండి కుటుంబాన్ని పోషిస్తున్న స్త్రీ అయినా పురుషుడైనా అకస్మాత్తుగా ప్రమాదం, అనారోగ్యం, సహజ మరణం చెందిన కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణ సాయం క్రింద ఇరవై వేల రూపాయలు అందిస్తోందని, ఏ కారణం చేతనైనా మరణించిన రెండు సంవత్సరాల లోపు దరఖాస్తు చేయవచ్చని మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల తహసీల్దార్ రాఘవేంద్రరావు, ఎంపీడీఓ నాగేశ్వరరెడ్డిలు తెలిపారు. లబ్ధిదారులు సాయం పొందడానికి క్షేత్రస్థాయిలో మండలంలో పథకంపై ప్రజలకు విస్తృత పరి పరిజ్ఞానం కల్పించడానికి గ్రామాలలో గ్రామ సభల ద్వారా మహిళా సంఘాలతో సమావేశాలలో పథకం ప్రయోజనాలపై అవగాహన కల్పిస్తున్నామని వారు తెలిపారు. మరణించిన వ్యక్తి కుటుంబ సభ్యులు దరఖాస్తు చేయడానికి కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా ఆన్లైన్లో మీసేవా కేంద్రాల్లో, నేషనల్ పోర్టల్ ఆఫ్ ఇండియాలో దరఖాస్తు చేయాలని, పథకం ప్రయోజనం తొందరలోనే నేరుగా ఆధార్ లింకు చేయబడ్డ కుటుంబ సభ్యుల పోస్టల్ ఖాతాలో లేదా బ్యాంకు ఖాతాలో జమ అవుతుందని అన్నారు.
కోటపల్లి మండల ప్రజలందరికీ నమస్కారం. జాతీయ జాతీయ కుటుంబ భద్రతా పథకం, నేషనల్ Family Benefit Scheme ఏదైతుందో దాని కింద ఎవరైనా వ్యక్తి చనిపోయి ఉంటే, ఎవరైనా వ్యక్తి గత రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి ఎవరైనా చనిపోయి ఉన్నట్లయితే వారి భార్య, పిల్లలు వారందరూ కూడా నిరుద్యోగస్తులై బిలో పావర్టీ లైన్ కింద ఉండి, రేషన్ కార్డు ఉండి, వాళ్ళు అన్యదా ఎటువంటి ఆధారం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ స్కీమ్ కింద దరఖాస్తు పెట్టుకోవచ్చును. ఈ దరఖాస్తు పెట్టుకునే వాళ్ళు ఏమేమిటంటే ఆ చనిపోయిన వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికేటు, ఆ చనిపోయిన వ్యక్తి పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయస్కుడై ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయస్కుడై మాత్రమే ఉండాలి. వారికి కుటుంబ రేషన్ కార్డు ఉండాలి. ఆ రేషన్ కార్డులో వీళ్ళందరి పేర్లు ఉండాలి. అదేవిధంగా death certificate, family member certificate, F S C card, తర్వాత కుటుంబ సభ్యులందరి ఆధార్ కార్డులు, దాంతోపాటు కుటుంబ చనిపోయిన వ్యక్తి యొక్క భార్య అయిన భార్య పేరు మీద ఉన్నటువంటి బ్యాంక్ అకౌంటు, ఇవన్నీ పెట్టేసి మీ సేవ మీ సేవ మీ సేవలో అప్లై చేసుకోవాలి. లేని పక్షంలో కొంతమంది ఎవరైనా ఆన్లైన్ పోర్టల్ ఏదైతుందో దాని ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన దరఖాస్తు మా దగ్గరికి వచ్చిన వెంటనే మేము దాన్ని పరిశీలించి పం పైకి పంపించడం జరుగుతుంది, జిల్లా కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. పంపించిన వెంటనే ఈ స్కీమ్ కింద వారికి వారి అకౌంట్లోకి డైరెక్ట్గా లబ్ధి తొందరలోనే విత్ ఇన్ వన్ ఇయర్ లోపలనే ఇది లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా కానీ చనిపోయిన వ్యక్తులు ఎవరైనా ఉంటే, సహజ మరణాలు కానీ ప్రమాద మరణాలు కానీ సంభవించుంటే ఆ కుటుంబ సభ్యులందరూ ఈ పథకంని సద్వినియోగపరుచుకొని దరఖాస్తు చేయవలసిందిగా కోరుచున్నాం.
జాతీయ కుటుంబ ప్రయోజన పథకం, నేషనల్ Family Benefit Scheme అంటారు. ఈ దీనిలో సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఈ పథకం అమలవుతుంది, రెవెన్యూ శాఖ ద్వారా. ఇది మనకు నేషనల్ పోర్టల్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది, దాంట్లో అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో. ఆఫ్లైన్ అయితే జిరాక్స్ సెంటర్లో ఈ NFBS అనే ఒకటి అప్లికేషన్ దొరుకుతుంది. ఆ దరఖాస్తు తీసుకొని అది నింపేసి అది తహసీల్దార్ గారికి తగు డాక్యుమెంట్స్, ఏమేమి డాక్యుమెంట్స్ అంటే చనిపోయిన వాళ్ళ డెత్ సర్టిఫికేటు, ఎవరైతే ప్రమాదం వల్ల కానీ సహజ మరణమైనా సరే అది పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు, ఇది పేదవాళ్ళకు మాత్రమే, అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది. బీపీఎల్ వాళ్ళకు వీళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, నేషనల్ పోర్టల్ ఆఫ్ ఇండియా. లేదంటే తహసీల్దార్ గారికి ఈ అప్లికేషన్ పెడుతూ ఎవరైతే డిసీజ్డ్ పర్సన్ ఉన్నాడో, అంటే చనిపోయిన వ్యక్తి, ఆయన ఆధారు, ఆయన యొక్క ధృవీకరణ, మరణ మరణ ధృవీకరణ పత్రం పంచాయతీ కార్యదర్శితో తీసుకొని, తర్వాత కుటుంబ సభ్యులు ఎవరికైతే ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యుల వివరాలు అందిస్తూ తహసీల్దార్ వాళ్ళ యొక్క వివరాలు అడ్రస్తో సహా ఇచ్చినట్టయితే వీళ్ళు తహసీల్దార్ ద్వారా ఆర్డీఓ గారికి, ఆర్డీఓ నుంచి గవర్నమెంట్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఆన్లైన్లో ఆన్లైన్లో వెళ్తుంది ఇది. దీంట్లో ఎలాంటి ఏ ఆఫీస్కి పోవడం కానీ ఎక్కడికి పోవడం కానీ ఉండదు. ఆన్లైన్లో అప్లై చేసేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతాయి. చెక్కులు ఇవ్వడం కానీ డీడీలు ఇవ్వడం కానీ ఇలాంటివి ఏమి ఉండవు. డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ డిసీజ్ పర్సన్కు ఇరవై వేల రూపాయలు వస్తాయి. కాబట్టి ప్రజలు ఈ యొక్క సింపుల్గా ఉన్న ఈ పథకాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. దీనికి డేట్ అంటే ఏం లేదు, వయసు మాత్రమే ఉంది. అర్హత వయసు పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వరకే ఉంది. కానీ డేట్ ఫలానా డేట్ కట్ ఆఫ్ పాయింట్ అని ఏం లేదు. ఎప్పుడైనా ఎనీ టైం మనిషికి ఏదైనా జరగవచ్చు. అది జరిగినప్పుడు వాళ్ళు అప్లై చేసుకోవాలా. ఈ యొక్క NFBS పథకం అనేది పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి అమల్లో ఉంది. ఎప్పటికీ అంటే ఇప్పటికి కూడా అమల్లో ఉంది. ఆ పథకానికి ఒక డేట్ అంటూ ఏం లేదు, చివరి డేట్ అంటూ ఏం లేదు. కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా గ్రామ సమాఖ్యలలో, మండల సమాఖ్యలో ఎక్కువ మహిళ మహిళలు ఉంటారు కాబట్టి మహిళ గ్రామ సభలలో వాళ్ళకు కూడా తెలియజేస్తే, వాళ్ళు ప్రజలకు తెలియజేస్తే ప్రజలలో విస్తృత ప్రచారం జరిగి పేదవాళ్ళు చివరికి పేదవాళ్ళు బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరు కూడా ఈ పథకాన్ని అర్థం చేసుకోవాలి. నేషనల్ Family Benefit Scheme అనేది నైన్టీన్ నైంటీ ఫైవ్ ఆగస్ట్ పదిహేను నాడు ఇది లాంచ్ అయింది ఈ పథకం. ఈ పథకం మనకు ఇరవై వేల రూపాయలు మన అకౌంట్లో వచ్చేస్తాయి. ఎవరి దగ్గర తిరగాల్సిన అవసరం లేదు, ఏ ఆఫీసర్ దగ్గర పోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ దరఖాస్తు ఆన్లైన్లో అప్లై చేస్తే national portal national portal portal of India అని ఉంటుంది. అందులో అప్లై చేస్తే వివరాలు అందులో నమోదు చేస్తే డైరెక్ట్ వాళ్ళ అకౌంట్కు డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది. విత్ ఇన్ వన్ మంత్ లోపల వీళ్ళు ఇది అప్లై చేసిన వన్ మంత్ లోపల వాళ్ళ అకౌంట్కి ఇరవై వేల రూపాయలు వస్తాయి. కాబట్టి ఇది అందరూ కూడా బిలో పావర్టీ లైన్ అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది. వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ పథకాన్ని మీరు అందరూ అప్లై చేసుకొని ప్రజలందరూ లబ్ధి పొందాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఈ సహజ మరణం కావచ్చు, లేకపోతే ప్రమాదవశాత్తు పిడుగులు పడడం కానీ, పాము వల్ల కానీ, ఇంకే ఇంకే విధమైన మరణం కానీ సంభవిస్తే వాళ్లకు ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి ఈ పథకాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.